బాలపల్లి రైల్వే కోడూరు ఉన్న ఫారెస్ట్ ఆఫీసును ఎర్రచందనం పార్కును ఆకస్మికంగా తనిఖీ నిర్వహించిన సిఎఫ్. ఆకస్మికంగా తనిఖీలకు వచ్చిన forest CF DF బాలపల్లి, railway Koduru, Chitvel, Rajampet ఎఫ్ఆర్వాల్తో సమావేశమై ఎర్రచందనం ఫారెస్ట్ సంరక్షణ, ఫినిషింగ్, పర్మిషన్ లేకుండా టేకు నరకటం వాటిపైన ఖచ్చితమైన సమాచారంతో కఠినమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. విధి నిర్వహణలో అలసత్వం వహించవద్దని చెప్పారు. సబాపాల జామాయిల్ పెంచుకోవచ్చని వాటికి ఎటువంటి పర్మిషన్ అవసరం ఉండదని చెప్పారు. నేషనల్ హైవే రోడ్లపైన కొందరు నరికివేసి వాటిని లారీలో తీసుకువెళ్లటం నేరమని, తప్పనిసరిగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనుమతి తప్పనిసరి అని, ఒకవేళ పర్మిషన్ లేకుండా ఎవరైనా అలా చెట్లను నరికితే వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఫారెస్ట్ కమిట్మెంట్ యాక్ట్ ప్రకారం ఎర్రచందనం ద్వారా అక్రమంగా సంపాదించిన సొమ్మును, వారి ఆస్తులను జప్తు చేసుకుని స్వాధీనం చేసుకునే అవకాశం గవర్నమెంట్కు ఉందని చెప్పారు.
ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారో దానిపైన వివరణ ఇస్తారు సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు కోడూరు మీడియా వాళ్ళందరితో మాట్లాడడం సంతోషం. ముఖ్యంగా ఈరోజు ఒక పట్టా ల్యాండ్ పర్మిషన్ కోసం, ఫెల్లింగ్ పర్మిషన్ కోసం వచ్చాము. దాంతోపాటు మన రెడ్వుడ్ పార్క్ కోడూరులో ఉంది కాబట్టి దాన్ని నగరవనంగా డెవలప్ చేయాలని మన ప్రభుత్వం నుంచి ఆల్రెడీ బడ్జెట్ అలొకేషన్ వచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా కొన్ని యాక్టివిటీస్ ఆల్రెడీ ఇంప్రూవ్మెంట్ లోపల చేశారు. కానీ ఇంకా దాన్ని బాగా డెవలప్ చేయడానికి అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కాలనీస్ చాలా దగ్గర, ఫారెస్ట్ ఏరియా చాలా దగ్గర ఉన్నాయి. ఎక్కువ గార్బేజ్లో, అదేవిధంగా కొంచెం డ్రైనేజ్ వాటర్ కూడా లోపలికి రావడం వలన ఆ ఏరియా కొంచెం అపీలింగ్ లేదు. సో ముందుగా దాన్ని కంప్లీట్గా మూడు వైపు మనం ఫెన్సింగ్ చేయబోతున్నాము. ఒకవైపు అయితే గుంజన రివర్ అయితే ఫ్లో అవుతుంది. సో అప్రోచ్ కూడా మనకి వేరే మార్గం లేదు కాబట్టి గుంజన రివర్ మీద ఏదైనా మనము ఒక హ్యాంగింగ్ బ్రిడ్జ్ లాగా ఏర్పాటు చేస్తూ అటువైపు నుంచి ఇక్కడ ఎంట్రన్స్ మనం పెట్టచ్చన్న ఆలోచన కూడా మనం చూస్తున్నాము. అదేవిధంగా కొన్ని సిఎస్ఆర్ కార్పొరేషన్స్ కానీ ఇండస్ట్రీస్తో కూడా మాట్లాడి రెడ్వుడ్ పార్క్ సంబంధించిన బడ్జెట్ మనం సిఎస్ఆర్ ద్వారా కూడా తీసుకొచ్చి ఇది ఒక మంచి పర్యాటక ప్లేస్గా మారుస్తాము. డిఎఫ్ఓ గారు ఆల్రెడీ కొన్ని వర్క్స్ ప్లాన్ చేశారు. 30 లక్షలకు సంబంధించిన వర్క్లో ఆల్రెడీ ప్లాన్ చేశారు. అదేవిధంగా ఇంకొక 1.5 2 crores మనం మొబిలైజ్ చేయగలిగితే ఒక మంచి కేంద్రంగా తయారు చేయొచ్చు. కోడూరులో ఉన్న అందరూ కూడా దాన్ని ఉపయోగించవచ్చు. ఒక మంచి లంగ్ స్పేస్గా అది తయారవుతుంది.
చెట్లు కొట్టించుకునేందుకు ఎవరి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది? ఏ ఏ వృక్షాలకు సంబంధించి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది సార్?
సో ముఖ్యంగా అడిగారు కాబట్టి ఎక్కువ మనకి టీక్ చెట్లకే మనకి పర్మిషన్స్ కోసం వస్తారు. మనకి ఎగ్జామ్టెడ్ స్పీషీస్ అని మనకి ఉన్నాయి కొన్ని. ఇప్పుడు యూకలిప్టస్ కానీ అలాంటి ఒకటి రెండు మాత్రం ఎగ్జామ్టెడ్ స్పీషీస్. రిమైనింగ్ ఏదైనా అడవికి సంబంధించిన చెట్టు అయినా ఖచ్చితంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవాల్సిందే. దానిలో ముఖ్యంగా వాళ్ళు ముందుగా రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు సర్వే నెంబరు కన్ఫర్మ్ చేసుకుని ఎన్ని చెట్లు ఉన్నాయన్నది కూడా రెవెన్యూ ఆ పర్టికులర్ సర్వే నెంబర్లో ఎన్ని చెట్లు ఉన్నాయన్నది కూడా రెవెన్యూ వాళ్ళు సాటిస్ఫై చేస్తారు. తర్వాత అప్లికేషన్ని అక్కడ డిఎఫ్ఓ ఆఫీస్లో లేదా రేంజ్ ఆఫీస్లో వాళ్ళు సబ్మిట్ చేస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు ల్యాండ్ వెరిఫై చేయడం జరుగుతుంది. ఇండివిజువల్గా అన్ని ట్రీస్ని కూడా మెజర్మెంట్ చేస్తారు. మెజర్మెంట్ చేసిన తర్వాత వాళ్ళకి ఇంత క్వాంటిటీ వస్తుందని కూడా మేము ఎస్టిమేట్ చేసి ఇస్తాము. తర్వాత వాళ్ళకి ఫెల్లింగ్ పర్మిషన్ డిఎఫ్ఓ ద్వారా ఫెల్లింగ్ పర్మిషన్ వస్తుంది. ఫెల్లింగ్ అయిన తర్వాత వాళ్ళకి ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా కూడా మనం ట్రాన్స్పోర్ట్ పర్మిషన్ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోనే ఇస్తాం. ఇవన్నీ ఫాలో చేయకుండా వాళ్ళు నరికారనుకుంటే అది మన ఏపీ ఫారెస్ట్ యాక్ట్ 1957 ప్రకారం నేరం అవుతుంది. ఫారెస్ట్లోనే కాదు, మీరు ఓన్గా పెంచిన టీక్ చెట్లు అయినా ఖచ్చితంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మీరు కట్ చేయాలి. ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. మామూలుగా మనకి యాక్ట్ల ప్రకారం అయితే ఒకవేళ దాన్ని కాంపౌండ్ చేయాలన్నా కూడా మనకి 1+4 అంటే దానికి వాల్యూ ఎంత అని వేసి దాంట్లో 4 టైమ్స్ కూడా మనం వాల్యూ వేయడానికి, ఫైన్ వేయడానికి అవకాశం ఉంది. కాకపోతే అది టీక్ చెట్లు వాల్యూ ఎక్కువ కాబట్టి మీరు ఈ విధంగా తెలియకుండా మీరు చేస్తే కూడా ఒకవేళ కేసు పడితే మీకు ఎక్కువ డబ్బు కట్టాల్సి వస్తుంది. సో దానికి సింపుల్గా అప్లికేషన్ ఫీ చాలా తక్కువ ఉంది, అంతవరకు అప్లై చేసుకుంటే చాలు. మ్యాక్సిమం మేము ఒక 15 to 20 డేస్లోనే ఆ పర్మిషన్ మీరు అన్ని పూర్తి స్థాయిలో కరెక్ట్గా ఉంటే దాన్ని పర్మిషన్ ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తాం.
సార్, ఎంత కట్టాల్సి ఉంటుంది సార్? గవర్నమెంట్కి ఎంత చెల్లించవలసి ఉంటుంది సార్?
I think చెట్టుకి 10 రూపాయలు వాళ్ళు ఇన్స్పెక్షన్ ఛార్జెస్ అనేవి ఉంటాయి, అంతే ఉంటుంది. మిగతా ఏమి గవర్నమెంట్ కట్టడానికి అవసరం లేదు, ఎందుకంటే చెట్టు వాళ్ళది కాబట్టి. పర్మిషన్ తీసుకుని నరికితే 10 రూపాయలు చెట్టుకి వాళ్ళ ఇన్స్పెక్షన్ ఛార్జ్ మాత్రమే వస్తుంది. సపోజ్ వాళ్ళు ఒక 10 చెట్లు వాళ్ళ ఫామ్లో ఉన్నాయంటే 100 రూపీస్ కడితే సరిపోతుంది. ఒకవేళ వాళ్ళు పర్మిషన్ లేకుండా కట్ చేసినప్పటికీ మనం చెక్ పోస్ట్లో ఎక్కడైనా పట్టుకున్నాం అనుకోండి, అప్పుడు కేసు అవుతుంది. సపోజ్ దానికి వాల్యూ 1 lakh అయిందే, మెటీరియల్ వాల్యూ 1 lakh అయిందే, మేము కేసుని గ్రావిటీ బట్టి 1 lakh వేయచ్చు, లేదా 2 lakh వేయచ్చు, 3 lakh వేయచ్చు, లేదా 4 lakhs వరకు మేము దానికి ఫైన్ వేయడానికి అవకాశం ఉంటుంది.
పర్ డే మినిమం ఎన్ని లోడ్లు వెళ్తున్నాయి సార్ కోడూరు నుంచి, కోడూరు నియోజకవర్గం నుంచి
లోడ్ ఎక్కడికి వెళ్తున్నాయి?
బయటికి వెళ్ళి కట్లు, మామిడి కట్లు కావచ్చు, టేక్ కావచ్చు, ఇంకేదైనా కలప కావచ్చు, పర్ డే ఎన్ని ట్రిప్పులు వెళ్తున్నాయి, మీకు ఎన్ని చలానాలు వస్తున్నాయి సార్?
మీకు ఎంతవరకు సమాచారం ఉంది సార్ దానిపైన?
అది లోకల్ ఆఫీసర్స్ అడిగితే తెలుసు.
అంటే మీ వరకు రాదు సార్?
మీరు రేంజ్ ఆఫీసర్స్ అడిగితే తెలుసు. అంటే ఆ డేటా ఇప్పుడు రెడీగా లేదు, అడిగితే ఆ డేటా
అట్లా కాదు సార్, మంత్లీ కానీ ఇయర్లీ కానీ మీకు వస్తుంది కదా.
ఉంది. పర్మిషన్ ఎన్ని ఇస్తామని డీటెయిల్స్ ఉంటుంది. రేంజ్ ఆఫీస్లో మీరు తీసుకోండి,
అట్లా కాదు సార్, మీకు వచ్చిన డేటా అన్నా లేదా ఇప్పటి వరకు డేటా రాలేదంటారా?
ఉంటుంది. ఇమీడియట్గా అడిగితే రెడీగా లేదు కానీ డేటా మీకు
మినిమం నేను మ్యాక్సిమం అడగట్లేదు సార్, పర్ఫెక్ట్గా అడగట్లేదు, ఫిగర్ అడగట్లేదు.
వాళ్ళు అడిగితే ఇప్పుడు మీ
ఉంటుంది ఆఫీస్లో.
మంత్లీ ఎన్ని పర్మిషన్ వస్తాయండి ఇక్కడ లోకల్కి?
పర్మిట్ మనీ మంత్ ఎన్ని ఇస్తారు మీకు?
నేను వచ్చాక ఒక 5-6 వచ్చాయి.
5 నుంచా ఒక నెలకి?
నెలకు సార్ ఒక రోజుకి ఒక 20 లారీలు కూడా వెళ్తున్నాయి. మీరేమంటారు సార్ దానికి?
దానిపైన మీరు
ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి ఇవ్వండి డిపార్ట్మెంట్.
మేము ఆల్రెడీ వార్త కూడా, నేను వార్తా విలేకరిని సార్, కోడూరు అర్బన్. ఆల్రెడీ నేను పెట్టిన దానికి గాను సార్ నా మీదకి.
సారీ సార్, డిఎఫ్ఓ గారికి ఉంటుంది.
సరే, అలాంటి వివరాలు ఉంటే ఇవ్వండి, చర్యలు తీసుకుంటాం.
సారీ, ఖచ్చితంగా సార్, మీ నెంబర్ తీసుకొని పంపిస్తాను సార్.
వాయిస్ తీసుకుంటున్నారు, ఇన్ఫర్మేషన్ గురించి అడగండి, తర్వాత మాట్లాడు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అదే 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 సార్, మనకు కూడా ఇప్పుడు హైవే రోడ్లో, నేషనల్ హైవేలో 716లో ఈ ఇటువైపు మీరు ఇట్లా వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ ఒక 1 కిలోమీటర్ తర్వాత, 1.5 కిలోమీటర్ తర్వాత సుమారుగా చెట్లు కొట్టారు.
చెప్పండి.
వరుసగా కొడుతూనే ఉన్నారు ఇంకా కూడా. దానికని చెప్పి అడిగాను సార్ని, మేము కేసు పెడతామని చెప్పి చెప్పారు.
సో డీటెయిల్స్ ఇవ్వండి, ఇప్పుడు వెరిఫై చేయాలి.
మళ్ళీ మళ్ళీ కొడుతూనే ఉన్నారు. అందువల్ల నేను వార్త పెట్టాను సార్. సార్ అడిగాం డీటెయిల్స్ కూడా. అది సార్, దానికి మా మీదనే ఫైర్ అయ్యారు సార్.
వెరిఫై చేస్తాం.
సరే, ఓకే, నెక్స్ట్ చెప్పండి.
నేషనల్ హైవే రోడ్ల పైన చెట్లు కొట్టిన దానిపైన మీ దృష్టికి వచ్చిందా సార్? దానిపైన ఎటువంటి చర్యలు తీసుకున్నారని వచ్చింది సార్?
నేషనల్ హైవేది నా దృష్టికి వచ్చింది. తర్వాత ఇమీడియట్గా దానికి ఫైన్ చేయమని చెప్పి చెప్పాను. ఫైన్ వేయడం కూడా జరుగుతుంది.
ఎప్పటికి సార్?
ఫైన్ వేసిన తర్వాత వాళ్ళకి కట్టేదానికి 20 to 25 days time ఉంది. దాని లోపల they have to pay. మా దృష్టికి వచ్చింది,
మీడియా దృష్టికి ఏమన్నా ఇస్తారా? డీటెయిల్స్ ఇవ్వరు సార్?
ఇస్తారు. కట్టిన తర్వాత, ఫైన్ పే చేసిన తర్వాత వీళ్ళు
అంటే కేసు బుక్ చేసిన తర్వాత ఇంత ఫైన్ వేసామని ఇస్తారు కదా సార్. ఎవరు ఏమనేది కూడా మాకు తెలియదు ఇప్పుడు.
ఇస్తాం. ఇక్కడే ఫైన్ వేస్తే డిఎఫ్ ఆఫీస్లో, మా ఆఫీస్లో వేస్తారు.
అట్లా కాదు సార్, ఫైన్ వేసిన తర్వాత ఓకే ఫలానా వాళ్ళ మీద కేసు బుక్ చేసినామనన్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. మేము యాజ్ ఏ జర్నలిస్ట్గా మేము వార్త పెట్టినందుకన్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
ఇచ్చారు కదండి, ఎవరికో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా.
ఇవ్వలేదు సార్ మాకు. ఎవరికి ఇవ్వలేదు
సార్, మిల్లుల దగ్గర ఎటువంటి పర్మిషన్ లేకుండా విపరీతంగా టేక్ కోయిలు కోయడం జరుగుతుంది సార్. దానిపైన మీ ఒపీనియన్ ఏంటి? దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్?
అదే మీకే చెప్తున్నాం కదండి, పర్మిషన్ లేకుండా ఎవరు చేయకండి. దయచేసి మీడియా ద్వారానే మీరు పబ్లిష్ చేయండి. దానికి ప్రొసీజర్లు ఉన్నాయి. వాళ్ళు revenue department, forest department apply చేసుకుని పర్మిషన్ తీసుకుని చేయాలి. ఒకవేళ అలాగే చేస్తే మేము ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ వస్తే దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మనకు సంబంధించిన అధికారులు చర్యలు తీసుకోకపోగా వేరే విధంగా జర్నలిస్టులను బెదిరించడం జరుగుతుంది సార్. దానిపైన మీరేమంటారు సార్?
అలా సిచ్యువేషన్ ఉంటే అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మీరు ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటే మాకు ఇవ్వాలి, మేము దాని మీద యాక్ట్ చేయాలి. ఖచ్చితంగా ప్రతి డిపార్ట్మెంట్ అలాగే పని చేయాలి. అలాంటి ఏదైనా ఒకటి రెండు ఇన్సిడెంట్ జరిగితే అది మీరు ముందుగానే కరెక్ట్గా మాట్లాడుకుంటే ఈ డిఫరెన్స్ అనేది రాదు. సో మీరందరూ కూడా కలిసి పని చేయాలని కోరుతున్నాను.
సమాజం కోసం పనిచేసే జర్నలిస్టులను బెదిరించినటువంటి అధికారులపైన మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్?
స్పెసిఫిక్గా ఏదైనా ఉంటే చెప్పండి, జనరల్గా ఉంటే మనం ఏం
ఉందనేసే కదా సార్, నేను ఇప్పుడే ఇస్తాను సార్,
ఏమైనా ఉంటే ఎవిడెన్సెస్ పంపిస్తే మీరు
ఏదైనా
ఇప్పుడే ఇస్తాను సార్, నేను
మేము దాన్ని
ఉంటే ఇవ్వండి,
ఇప్పుడే ఇస్తాను.
ఎంక్వైరీ చేస్తాం.
కంప్లైంట్ ఉంటే ఇవ్వండి, మీకు ఎంక్వైరీ.
మీరు రిటర్న్ రాతపూర్వకంగా ఇస్తే మేము యాక్షన్ ఇనిషియేట్ చేస్తాం.